నిజమేనండి, మీరందరూ నా మంచి కోసము చాలా మంచిగా కామెంట్ చేశారు. పండగ రోజుల్లో, అందులోనూ ఈ పండగ రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, కీడు పండగ అని కూడా చాలామంది నాకు గుర్తు చేశారు. సో అయినా కానీ నేనైతే కేర్గా ఉండలేకపోయాను, అందుకని అటువంటి పరిస్థితి అయితే తెచ్చుకున్నాను. ఫైనల్లీ sankranthilోకి అడుగు పెట్టేసేసాము. sankranthi వ్లాగ్ అనమాట ఇది. నేను చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ తోటి బాగా జరుపుకున్నాను. ఇలాగ మా బుజ్జిగాడు చూసారా, అప్పుడే నిద్రలేసి వచ్చేసాడు. అప్పటిదాకా నిద్రపోయి నా బుజ్జిగాడు వచ్చేసేసాడు అనమాట. సో వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది. మరి ఏం జరిగింది ఏంటనేది ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇస్తాను. లాస్ట్ వీడియోలో మీకు నేను కొంతవరకే చెప్పాను. మరి ఇప్పుడైతే ఫైనల్గా అసలు ఏం జరిగింది ఏంటనేది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసేస్తాను, ఓకేనా? సో sankranthi రోజు నేను ఎన్ని మెడిసిన్స్ వేసుకోవాల్సి వచ్చిందో చూసారా, 4. అది ఒక రోజు కాదు, ఒక పూటకి, I mean morning టైంలో, మళ్ళీ ఆఫ్టర్నూన్ వేసుకోవాలి, మళ్ళీ నైట్ కూడా వేసుకోవాలి. అలాగా ఆల్మోస్ట్ ఒక 13 ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. సో ఇలా అయితే వేసేసుకుంటున్నాను. రెడీ కూడా అయిపోయాను. ఎక్కడికి వెళ్తున్నాను? అమ్మ పిల్లలు తొందర ఎందుకు చెప్పేస్తాను కదా, మీకు చెప్పకుండా ఎవరు చెప్తాను చెప్పండి. మీకంటా నాకు ఎవరున్నారండి, ఎవరు ఎక్కువ చెప్పండి. సో మీ తర్వాతనే ఎవరైనా ఏదైనా, ఓకేనా? సో అది అన్నమాట. సో నేనైతే ఇలాగా వాటర్ తాగేసేసాను. ఇది వచ్చి ఆర్ఓ వాటరు. వాటర్ ఎందుకు ఇలాగ ఉన్నాయి అని అడుగుతున్నాను. దీంట్లో వచ్చేసేసి ఆర్ఓ వాటరే, కాకపోతే దాంట్లో ఒక ఇంగ్రీడియంట్ కలపటం వల్ల అలాగా టేస్ట్ అనేది చేంజ్ అయ్యింది. అది ఏంటని చెప్పనా? దాంట్లో హనీ కలిపింది. మార్నింగ్ టైంలో మా వారు కలిపిన తర్వాత కొద్దిగా ఉండేటప్పటికి ఆ వాటర్తో తాగు అన్నారు. సో హనీ నిమ్మరసం ఉంటుంది కదా, దాంతో అయితే వేసేసుకున్నాను. మరి అలా వేసుకోవచ్చు లేదో నాకైతే తెలియదు, ఓకేనా? సో అది అనమాట పరిస్థితి. సో ఇక్కడ వచ్చేసేసి నాకు అది పెట్టారు కదా, అది కూడా తీయించేసేసుకున్నాను. అక్కడ కనిపించిన వ్యక్తి ఎవరు అంటే మా మావయ్య. చాలా నెలల తర్వాత అతన్ని నేను చూడటము, చూసినందుకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపించేసేసింది. ఇంకా డైరెక్ట్గా అయితే ఇక్కడికి వచ్చేసేసాను. ఇక్కడికి వచ్చేసేటప్పటికి మొత్తము చక్కగా రెడీ చేసి ఉంచారు. ఇక్కడైతే మాత్రము మా అమ్మ, మా నాన్న, తర్వాత మా నాన్నమ్మ, మా తాతయ్య, మా అమ్మమ్మ, తాతయ్య, తర్వాత మా అత్తయ్య గారు అయితే ఉన్నారు. చూడటానికి ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా ఫొటోస్ అయితే, ఒక 5-6 ఉన్నాయి. కాకపోతే మిడిల్లో ఒక ఇవి ఉంటాయి కదా మామూలుగా ఫోటో సైజు, అవైతే ఉన్నాయన్నమాట. సో sankranthi పండగ అంటే పెద్దల పండగ అంటుంటారు కదా. సో పెద్దవాళ్ళ దీవెనలు ఆశీర్వాదాలు తీసుకుంటూ వాళ్ళకి బట్టలు పడటం కూడా మన సంప్రదాయము అనమాట. సో అందుకని ఇక్కడ చూసారా ఇలాగా.
ప్రతి ఒక్కరికి ఇలాగైతే ప్లేట్లోకి అలా పెట్టేసేసి బట్టలు తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మా అత్తయ్య గారికి మా మరదలు తీసుకున్న శారీ చాలా బాగుంది. పింక్ కలర్ శారీ, లేటెస్ట్ అనమాట. చాలా చాలా అంటే బాగుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ కూడా లేటెస్ట్గానే దూరం అయ్యారు. తర్వాత మా తాతయ్య గారు, తర్వాత మా అమ్మ, తర్వాత ఇంకా చెప్పాల్సిన అవసరం లేదులేండి. ఇంకా టాపిక్ అయితే ఇక్కడ వదిలేద్దాము. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి మా బుజ్జిగాడితో ఆటలు. సో ఇక్కడ మా చిన్నోడు అందరికీ తెలిసిన వాడే కదా. వాడు చిన్నప్పటి నుంచి సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటున్నాడు. వాడికి సపరేట్గా ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ కూడా ఉంది, రన్ అవుతుంది. కాకపోతే వాడు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి కొద్దిగా గ్యాప్ టు గ్యాప్ ఇచ్చి చేస్తున్నాడు అనమాట వీడియోస్ అయితే. తర్వాత మా తమ్ముడు, తర్వాత మా బుడ్డది కూడా అసలు ఏం చేస్తుందో చూడండి. వాళ్ళకి దండాలు పెట్టేసేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ మొత్తం తీసేసేసుకుంటుంది. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి నేను ఇంకా క్యామ్ అప్పటిదాకా నేను తీస్తున్నాను అనమాట. తర్వాత నేను మా పెద్దోడికి ఫోన్ ఇచ్చేసేసి ఆ వీడియో తీయమంటున్నాను. ఇక్కడ మా బుజ్జిగాడితోటి నేను చెప్తున్నాను పలానా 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 అని, అంటే ఎవరు ఏమవుతారు ఏంటి అనేది. తర్వాత ఇక్కడ వచ్చేసేసి సాంబ్రాణి వేయటం తనకి నేర్పిస్తున్నాను. ఇలాగ వేయటం అన్నమాట. చక్కగా వేస్తున్నాడు. మా బుజ్జిగాడిలో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే ఒక్క సెకండ్లో ఏ చూసినా సెకండ్ సెకండ్లోనే చేయాలి అంటాడు. నిజంగా లాస్ట్ టైం కూడా ఏదో చూశాడు అండి, ఇంటికి వచ్చి అది ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఇడ్లీ పెట్టడము, బయట ఇడ్లీ పెట్టడము ఎక్కడో చూశాడు. ఎక్కడ అంటే ఈ మేము ఇక్కడికి వెళ్ళామండి సెంట్రల్ కేఫ్లో. సెంట్రల్ కేఫ్ వెళ్ళి చట్నీ వేసి సాంబార్ ఇలా వేస్తున్నారనమాట. ఆ ఇడ్లీ పెట్టిన తర్వాత వీడు కూడా మంచినీళ్ళ మీద గ్లాస్లో వాటర్ తీసుకొని ఇలా పైనుంచి కిందకి అలా అంటున్నాడు. అబ్బా అసలుకి చేసిందే చూసిందే చేయాలి అని అంటాడు. అది మాత్రం మంచి మెదడైతే ఉంది మా బుజ్జిగాడికి, మంచి బుర్రకాయ చెప్పాలి అంటే. అదే కాదు, నేను లెమన్ జ్యూస్ తీసేటప్పుడు, నేను లెమన్ పిండుతున్నప్పుడు కానీ, లేకపోతే అది ఎలా చేయాలా ఏంటనేది కూడా గమనించి వాడు నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. నువ్వు తీయొద్దు నేను తీస్తా అని చెప్పేసి వస్తుంటాడు. అలాగా ఎవ్రీ మ్యాటర్లో మాత్రం తలదూరుస్తాడు. నేనున్నానమ్మా నీకు, నీకెందుకు కష్టము అని. ఇంకో విషయం చెప్పనా, ఇల్లు చిమ్ముతున్నాను అనుకోండి, ఇల్లు చిమ్ముతున్నాను అని తెలిస్తే చాలు డస్ట్బిన్లో ఉన్న డస్ట్బిన్ తీసుకొని చాట తీసుకొని వస్తాడు. తర్వాత నేను శుభ్రంగా ఎత్తాను అనుకోండి, ఆ డస్ట్ అంతా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తాడు. అలాగా మంచిగా మంచి మంచి పనులు కూడా చేస్తున్నాడు లేండి. నేను చేసుకోలేనని ఓపిక లేనని అలా చేస్తున్నాడు. నా మనసు అర్థం చేసుకున్నాడు మా బుజ్జిగాడు. సో ఇక్కడైతే బాగా నిద్ర వస్తుంది. ఇంక ఇది ఆఫ్టర్నూన్ టైం అనమాట. బాగా లంచ్ అయితే అయిపోయింది. చక్కగా పులిహోరలు, తర్వాత వచ్చి పొంగళ్ళు, గారెలు, sankranthi పెద్దల పండగ అంటే ఎన్నెన్ని ఉంటాయి ఐటమ్స్ మీకు తెలిసిందే కదా, ఇందాక కూడా చూశారు కదా. సో అవన్నీ తినేసేసి నిద్ర వస్తున్న టైంలో అలా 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 పైకి వచ్చేసేసామన్నమాట. ఇక్కడ వచ్చేసేసి ఈ శారీ చూసారా? ఈ శారీ వచ్చేసి ఎమ్మెల్యే భార్య దామచర్ల నాగ సత్యలత గారు పెట్టిన శారీ అండి. కానీ నిజంగా బై గాడ్ గ్రేస్ గొంతు కూడా బొంగురిపోతుంది. నాకు పింకే వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. సో ఇలాగ పైకి వచ్చేసి పిల్లలతోటి గాలిపటాలు అయితే ఎగురేస్తున్నాము. ఇక్కడ ఒక సాంగ్ ఉంటుంది, చంద్రముఖిలో సాంగ్, మీకు ఐడియా ఉందా? నేను పాడనులేండి, కాపీరైట్ అయితే వస్తుంది. సో అది పరిస్థితి. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఏమో చక్కగా ఆడుతున్నారు. ఈవినింగ్ కూడా అయిపోయింది. సో మా బుజ్జిగాడు కూడా వీళ్ళతో చేరి ఫుల్గా ఎంజాయ్ చేస్తాడేమో అని ఆశపడ్డాను. బట్ ఇక్కడైతే లేడు. నేను చక్కగా రూమ్లో హ్యాపీగా నిద్రపోతున్నాడు. సో ఇక్కడ మేము కిందకు వచ్చేటప్పటికి మా బుజ్జిగాడు ఏడుస్తున్నాడు అబ్బా, ఎందుకంటే మేమందరం కనిపించలేదనమాట. సో బుజ్జిగాడికి డ్రెస్ చూసారా? డ్రెస్ కూడా బాగుంది కదా. సో అలాగా వీడియో తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి అప్పుడు మా బుజ్జిగాడు నిద్రపోయి లేచి వచ్చేసాడు. ఇక్కడేమో వీళ్ళందరూ చేరి టీవీ చూస్తున్నారు. సో మా బుజ్జిగాడు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేసాడు. మా బుజ్జిగాడు డ్రెస్ చూసారా? OG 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 OG. So friends, ఇక్కడైతే ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని పిచ్చాపాటిగా మాట్లాడుకుంటున్నారు. నా ఇక్కడ ఈ బుజ్జిగాడు చూసారా, ఏందో ఆటలు ఆడుతున్నాడు అనమాట. మా ఇంట్లో పిల్లల్ని చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఎందుకంటే బుజ్జి బుజ్జి వాళ్ళ మాటలు, వాళ్ళ కేకలు, వాళ్ళ అల్లరి బా సూపర్. సో ఫ్రెండ్స్, ఇది అండి వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? Bye friends.